నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం స్థానిక బస్టాండు కూడలి వద్ద పులివెందులలో జరిగిన జడ్పీటీసీ ఎన్నికల ఫలితాలలో టీడీపీ ఘన విజయం సాధించిన సందర్భంగా కూటమి నేతలు బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక పాలనకు విముక్తి కలిగి ప్రజలు మార్పును కోరుకున్నారని, అందులో భాగంగానే 2024 ఎన్నికలలో కూటమి ప్రభుత్వం అఖండ మెజారిటీ సాధించిందని, ఆ ఫలితాలను నేడు పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల రూపంలో మరోసారి రుజువు చేసిందన్నారు. రాబోయే రోజుల్లో రాష్ట్రంలో ఏ ఎన్నికలు జరిగినా కూటమి ప్రభుత్వం సంచలన విజయం సాధిస్తుందని, వైసీపీ భవిష్యత్తులో కనుమరుగవడం ఖాయమన్నారు. రాష్ట్ర ప్రజలందరూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ పరిపాలన వైపు పూర్తి స్థాయిలో మొగ్గు చూపారనేందుకు పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక ఫలితం నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో TDP convener Kappa Prabhakar Raju, society అధ్యక్షుడు సోమనబోయిన రాజశేఖర్, మండల జనసేన నాయకుడు భోగినేని కాశీరత్తయ్య, టీడీపీ నాయకులు ఎడమ ప్రవీణ్, ఇజ్రాయెల్, పసుపులేటి వికాస్ బాబు, రఘురామయ్య, దేవర వెంకటేశ్వర్లు, రత్తయ్య, బండి రవి, జయరాములు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక పండగ వాతావరణం నెలకొంది తెలుగుదేశం పార్టీలో. ఎందుకంటే పులివెందులలో ఈరోజు జరిగినటువంటి ఈ యొక్క బై ఎలక్షన్లలో జడ్పీటీసీ, పులివెందుల జడ్పీటీసీ కానీ ఒంటిమిట్ట జడ్పీటీసీలో కానీ తెలుగుదేశం పార్టీ అఖండ విజయాన్ని సాధించింది. మరి కనీసము వైసీపీ పార్టీకి, జగన్ పార్టీకి నామరూపాలు లేకుండా చేసినటువంటి చరిత్ర ఈరోజు పులివెందులో జరిగింది. ఈరోజు 7000 ఓట్లలోనే 683 ఓట్లు వైసీపీ ప్రభుత్వానికి వచ్చిందంటే అది సిగ్గుచేటు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎన్ని ప్రలాపాలు పలికినా జగన్మోహన్ రెడ్డి నువ్వు ఇంకైనా కూడా తెలుసుకోకపోతే, ఇంకా నీలో మార్పు రాకపోతే మీలో మానవత్వం లేనని మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎప్పటికీ చంద్రబాబు నాయుడిని 74 సంవత్సరాల వయసు కలిగినటువంటి చంద్రబాబు నాయుడిని ఆడిపోసుకుంటూ నువ్వు ఏమి చేయలేక ఎక్కడో కూర్చొని తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని చంద్రబాబు మీద చలత్తులు పలికితే అది సరైనటువంటి విధానం కాదు. ఈరోజు ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఏర్పాటు చేయబడినటువంటి ఎలక్షన్లో ఈరోజు బ్యాలెట్ పేపర్లోనే నువ్వు ఇంకా ఏదో చెప్తున్నావు, మరి ఈవీఎంలో పొరపాటు జరిగిందని. బ్యాలెట్ పేపర్లలో ఈరోజు జరిగినటువంటి పరిస్థితి చూస్తే మరి పులివెందులో ఒక పండగ వాతావరణం. మరి ఈరోజు ఈ 40 సంవత్సరాల తర్వాత బ్యాలెట్ పేపర్ మీద ఓటేసి ఓటు హక్కును వినియోగించుకొని ప్రతి ఒక్క ముసలోళ్ళ కానించి యువకుల కానించి ప్రతి ఒక్కరు కూడా మరి ఈరోజు సంతోషంగా వారి యొక్క గుర్తును తెలియజేస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఒక మరి అఖండ విజయాన్ని సాధించి పెట్టినటువంటి చరిత్ర ఈరోజు నువ్వు మరి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు అడుగువచ్చు, ఒంటిమిట్టలో అయితేనేమి, పులివెందులో అయితేనేమి, నీ అడ్డాలోనే ఈరోజు పాగేసిన పరిస్థితి. ఒకప్పుడు కుప్పం గురించి మాట్లాడావు, నీలాగా కుప్పంలో చేసినటువంటి అరాచకాలు ఈరోజు ఈ యొక్క ఒంటిమిట్టలో కానీ పులివెందులో కానీ చేయలేదు. కేవలము ప్రజాబద్ధంగా అందరూ ఓటు హక్కు వినియోగించుకొని ఈరోజు ప్రజలు సరైన తీర్పు ఇచ్చినారనే విషయాన్ని గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు కానీ నీలో మార్పు రాకపోతే రాబోయేటటువంటి 29 ఎలక్షన్లో నీవు కాదు కదా, నీ పార్టీ కాదు కదా, ఈ ప్రాంతంలో ఉండడానికి అవకాశం లేదని ఇది ఒక నిదర్శనమని గుర్తెరగాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకనంటే మరి పెద్ద చిన్న గురువు దైవం, మనము దేవుని నమ్ముతున్నప్పుడు దేవుని బిడ్డలుగా చెప్పుకుంటున్నటువంటి నువ్వు దేవుని యొక్క మరి ఆజ్ఞను, దేవుని యొక్క మరి ఆ యొక్క స్క్రిప్ట్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఇది దేవుడు రాసిన స్క్రిప్ట్. ఇది పులివెందుల్లో తిరిగే తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిందంటే భగవంతుడు రాసిన స్క్రిప్ట్ అని యొక్క సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంకా రాబోయేటటువంటి ఎలక్షన్లో చంద్రబాబు నాయకత్వంలో, నారా లోకేష్ నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రము ముందుకు వెళ్తుంది. రాష్ట్రంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు, శాంతి భద్రతలు ఈ యొక్క రాష్ట్రంలో జరుగుతాయని యొక్క సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ యొక్క ఘన విజయం చేసినటువంటి, ఇచ్చినటువంటి తీర్పు ఇచ్చినటువంటి పులివెందుల ప్రజలకు అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తూ ముగిస్తున్నా.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.